నేను మీ దాసి నాగరాజు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, ఎస్సీ మోర్చా తెలంగాణ. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరి తెలంగాణ నుంచి ఎనిమిది మంది ఎంపీలుగా గెలవటం, అదేవిధంగా అందులో ఇద్దరికి మాజీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారికి, అలాగే మాజీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి మరోసారి కేంద్ర మంత్రి పదవులు రావటం సంతోషంగా ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో వారు కీలకంగా వ్యవహరించనున్నారని మనము అందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మన దేశంలో మూడోసారి ప్రధానిగా ఎన్నికైనటువంటి, నిన్ననే ప్రమాణ స్వీకారం చేసినటువంటి మాన్యులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మా ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో మేమందరం కూడా అద్భుతంగా పనిచేసి మరి గడప గడపకు కూడా పార్టీ విధి విధానాలను, పార్టీ సిద్ధాంతాలను తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా వారందరూ కూడా మళ్ళీ భారతదేశానికి మరి ప్రధానమంత్రి మోడీయే కావాలి, తద్వారా రక్షణ, భారతదేశానికి రక్షణ, భద్రత అనేది కలగాలి అంటే మరోసారి ఖచ్చితంగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానిగా మేము చూడాలనుకుంటున్నామని చాలామంది మాతో చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసి అభ్యుదయ అభివృద్ధి కలిగినటువంటి మరి దేశాన్ని మరి మరి మనం కొన్ని నెలల్లో, కొన్ని సంవత్సరాల్లో మనం చూడబోతున్నాం. వారు గతంలోనే మరి ఎన్నిక ఎన్నికలు రిజల్ట్స్ వచ్చినటువంటి రోజు వారు చెప్పడం జరిగింది, అవినీతి లేని భారతదేశాన్ని, అదేవిధంగా అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని మనం ముందు చూడబోతున్నాం. ఇప్పుడు పార్టీలకు అతీతంగా భారతదేశాన్ని మనం నిర్మించుకోవాల్సిన, అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని వారు చెప్తూ ఎన్డీఏ గురించి అద్భుతమైనటువంటి నిర్వచనం వారు తెలియజేయటం జరిగింది. ఎన్డీఏ అంటే మరి ఎన్ అంటే న్యూ ఇండియా అని, డి అంటే డెవలప్మెంట్ ఇండియా అని, మరి ఏ అంటే ఆస్పిరేషియల్ ఇండియా అని ఈ విధంగా నిర్వచించడం జరిగింది. ఖచ్చితంగా భారతదేశంలో మరి బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేసి దేశంలో అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులకు శ్రీకారం చుడుతుందని, భారతదేశంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా అటు రైతులకు కానీ, నిరుద్యోగులకు కానీ, అదేవిధంగా మరి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ అన్ని రంగాల్లో కూడా అద్భుతమైనటువంటి మరి మార్గదర్శకాలు ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందని, మరి అనేకమైనటువంటి మంచి పథకాలను తీసుకొచ్చి మరి దేశ పురోగ పురోగాభివృద్ధిలో కీలక పాత్ర ఎన్డీఏ పోషిస్తుందని ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. మరి నూతనంగా ఎన్నికైనటువంటి మంత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. అలాగే ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఎన్నికైనటువంటి మంత్రులకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి భారతీయ జనతా పార్టీ ఏదైతే సిద్ధాంతం ఉందో సమాజంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఫలాలు అందాలి అనేది మరి సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతం కోసం భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి భారతీయ జనతా పార్టీని బలపరిచినటువంటి తెలంగాణ ప్రజలకు మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.